మయన్మార్లో 7.7 ఎర్త్క్వేక్ వచ్చింది. కానీ బ్యాంకాక్లో కూడా తెలిసి భూమి షివర్ అయ్యి షేక్ అయ్యి జనాలకి తెలిసి బయటికి వచ్చారు. సో మరి బ్యాంకాక్లో నిజానికి ఎర్త్క్వేక్ రాలేదు, మరి దాన్ని ఎలా మెజర్ చేస్తారంటే దాన్ని ఎంఎంఐ అంటారండి, modified Mercalli intensity index. So ఇలా ఈ ఎంఎంఐ ఇండెక్స్ని అండ్ మ్యాగ్నిట్యూడ్ ఆఫ్ ఎర్త్క్వేక్ని బేస్ చేసుకుని మన ఇండియాలో 4 జోన్స్ని కేటగరైజ్ చేశారండి. దీనిలో కొన్ని ఏరియాస్ ఏ ఏ జోన్లో వస్తాయనేది మనం చూద్దాం. కాశ్మీర్ డైరెక్ట్గా మన Indian plate and Eurasian ప్లేట్కి మధ్యలో ఉందండి, కరెక్ట్గా ఆ బౌండరీ మీద ఉంది. సో హై పాపులేషన్ డెన్సిటీ అలాగే పువర్ కన్స్ట్రక్షన్ మూలంగా కాశ్మీర్లో ఎక్కువ డిస్ట్రక్షన్ జరిగే అవకాశాలు ఉంటాయి. అండ్ అలాగే ఎర్త్ క్వేక్స్ కూడా ఎక్కువ చాలా ఫ్రీక్వెంట్గా వస్తూ ఉంటాయి ఇక్కడ. అండ్ దీన్ని మనము గ్రేడ్ 5 కింద కేటగరైజ్ చేసాం ఈ జోన్ని, అంటే హై రిస్క్ జోన్. 2005లో 7.6 మ్యాగ్నిట్యూడ్తో వచ్చిన ఎర్త్ క్వేక్ మూలంగా కాశ్మీర్లో 80,000 మెంబర్స్ చనిపోయారు. అలాగే 1555 అంటే చాలా చాలా ఏళ్ల క్రిందట 8 మ్యాగ్నిట్యూడ్ ఎర్త్ క్వేక్ కూడా ఇక్కడ వచ్చింది. నెక్స్ట్ నార్త్ ఈస్ట్ అండి. నార్త్ ఈస్ట్లో ముఖ్యంగా అస్సాం, అరుణాచల్ ప్రదేశ్ అండ్ మణిపూర్. ఇది కూడా ఒక గ్రేడ్ 5 జోన్. 1950లో అస్సాం అండ్ టిబెట్ మధ్యలో వచ్చిన ఎర్త్ క్వేక్ 8.6 మ్యాగ్నిట్యూడ్తో వచ్చిందండి. ప్రాబబ్లీ ఇండియాలో వచ్చిన అతిపెద్ద ఎర్త్ క్వేక్స్లో అది ఒకటి. అయితే ఇది ఎంత భయంకరంగా వచ్చిందంటే మన బ్రహ్మపుత్ర నది ఏ డైరెక్షన్లో అయితే వస్తుందో ఆ డైరెక్షనే మారిపోయింది. So the river course changed after this earthquake. అలాగే 1897లో 8.1 మ్యాగ్నిట్యూడ్తో వచ్చి చాలామంది చనిపోయారు కూడా. ముఖ్యంగా ఈ జోన్ ఎందుకు ఇంత వల్నరబుల్ అంటే అక్కడ ఉన్న సాయిల్ చాలా సాఫ్ట్ సాయిల్ అండి. అలాగే అది రివర్ వ్యాలీ ఏరియా కదా, సో ఆ ఎర్త్క్వేక్ ఎనర్జీ ఏదైతే ఉందో అది చాలా ఈజీగా స్ప్రెడ్ అయ్యే అవకాశం ఉంటుంది. అలాగే మణిపూర్లో 2016లో 6.7 స్కేల్లో ఎర్త్క్వేక్ వచ్చిందండి. అప్పుడు కూడా చాలా మంది ప్రాణాలు కోల్పోయారు. నెక్స్ట్ ఇంకొక గ్రేడ్ 5 జోన్ గుజరాత్ అండి. గుజరాత్లో 2001 భుజ్ ఎర్త్క్వేక్ మనందరికీ తెలిసిందే, అది మర్చిపోలేము. సో 7.7 స్కేల్తో వచ్చి 20,000 మందికి పైగా చనిపోయారు. అలాగే 1,70,000 మందికి పైగా ఇంజ్యూర్ అయ్యారు. అండ్ కచ్ అనే ప్రాంతం పూర్తిగా డిస్ట్రాయ్ కూడా అయిపోయింది ఈ భుజ్ ఎర్త్క్వేక్ మూలంగా. అలాగే 1819లో 8.2 ఎర్త్క్వేక్తో ఒక అలా బండ్ అనే ఒక న్యాచురల్ డ్యామ్ కూడా ఫామ్ అయిపోయింది ఎర్త్క్వేక్ మూలంగా గుజరాత్లో. Next Andaman and Nicobar islands అండి. Obviously 2004 Indian Ocean tsunami అప్పుడు మనం అందరం చూసాం ఎంత దెబ్బతిన్నాయో ఈ ఐలాండ్స్. సో ఇక్కడ కూడా మెయిన్ రీజన్ ఏంటంటే సబ్డక్షన్ అండి. ఇందాక చెప్పాను కదా, మన ఇండియన్ ప్లేట్ ఈ బర్మా అండ్ సుండా ప్లేట్స్ కిందకి వెళ్ళిపోయింది. సో దీన్ని సబ్డక్షన్ జోన్ అంటారు. సో ఇది ఇప్పటికీ సబ్డక్షన్ జోనే అండి. అండ్ ముందు ముందు ఎప్పుడు ఏమవుతుంది అనేది మనం క్లియర్గా ప్రెడిక్ట్ చేయలేము. This area continues to be a hot bed of earthquakes. Next ఇంకొక గ్రేడ్ 5 జోన్ అండి, ఇది బీహార్. అయితే బీహార్ మన హిమాలయాస్కి యూరేషియా బెల్ట్కి కరెక్ట్గా బార్డర్ లైన్లో ఉందండి. దీని మూలంగా ఒకప్పుడు 8.1 ఎర్త్క్వేక్ కూడా వచ్చి వేలాది మంది జనాలు చనిపోయారు. So Bihar is also a high risk zone. And next ఇప్పుడు గ్రేడ్ 4 అండ్ 5 జోన్స్లోకి వెళ్దాం. ముందుగా హిమాచల్ ప్రదేశ్.
హిమాచల్ ప్రదేశ్లో చాలా యాక్టివ్ ఫాల్ట్స్ ఉన్నాయండి. అంటే ఒకప్పుడు ఈ టెక్టానిక్ ప్లేట్స్ బాగా కొలైడ్ అవ్వడం మూలంగా చాలా డ్యామేజ్ అనేది జరిగింది మన ఎర్త్ క్రస్ట్కి. సో అలా చాలా ఫాల్ట్స్ ఫామ్ అయ్యాయి హిమాచల్ ప్రదేశ్ అడుగున. చాలా యాక్టివ్ ఫాల్ట్స్ రైట్ now ఉన్నాయి. 1905లో 7.8 ఎర్త్క్వేక్ మూలంగా 20,000 మంది ప్రాణాలు కోల్పోయారు. అండ్ హిమాచల్ ప్రదేశ్లో మెయిన్ ప్రాబ్లం ఏంటంటే అండి, ఎర్త్క్వేక్స్ వచ్చిన ప్రతిసారి కూడా because it's a mountainous area, landslides ఈజీగా వచ్చేస్తాయి. సో ఒక పక్కన మెయిన్ ఎర్త్క్వేక్తో డీల్ చేస్తూ ఉంటారు జనాలు, ఆ తర్వాత ఆఫ్టర్ షాక్ స్టార్ట్ అవుతాయి అండ్ ఆ తర్వాత ల్యాండ్ స్లైడ్స్ అనేవి స్టార్ట్ అయిపోతాయి. సో అందుకని ఇక్కడ డిస్ట్రక్షన్కి ఆస్కారం చాలా ఎక్కువ. నెక్స్ట్ ఉత్తరాఖండ్ అండి. ఇది కూడా గ్రేడ్ 4 and 5 zone. ఉత్తరాఖండ్లో కేదార్నాథ్ లాంటి ప్లేసెస్ చాలా టూరిజం అట్రాక్ట్ చేసే ప్లేసెస్ కాబట్టి డిస్ట్రక్షన్కి కూడా కొద్దిగా స్కోప్ ఎక్కువ. 1991లో 6.8 ఎర్త్క్వేక్, అలాగే 1999లో 6.8 ఎర్త్క్వేక్ మూలంగా కొన్ని వందలాది మంది చనిపోయారు ఈ ఉత్తరాఖండ్ ఏరియాలో. ఇప్పుడు గ్రేడ్ 4లో కూడా కొన్ని ప్లేసెస్ ఉన్నాయండి. For example Delhi and Sikkim. ఇప్పుడు ఢిల్లీ మీరు వార్తల్లో వింటూనే ఉంటారు. ఎక్కడ భూకంపం వచ్చినా కూడా మన ఇండియన్ టెక్టానిక్ ప్లేట్కి సంబంధించి ఎక్కడ వచ్చినా కూడా ఢిల్లీలో జనాలకు తెలుస్తుంది. అలానే ఢిల్లీలో పెద్దగా భూకంపాలు వస్తాయా, ఎంత డిస్ట్రక్షన్ వస్తుందా అంటే అది కూడా లేదండి. ఢిల్లీలో usually the risk of earthquake itself happening is moderately low. But ఆ షేక్ అనేది ఏదైతే ఉందో ఎర్త్క్వేక్ తర్వాత అది డెఫినెట్గా ఢిల్లీలో ఉన్న వాళ్ళకి బాగా ఈజీగా తెలుస్తుంది. ఎప్పుడో 1720లో ఒక 6.5 స్కేల్లో ఎర్త్క్వేక్ వచ్చిందండి అక్కడ. And only risk factor if you ask me ఢిల్లీకి ఏంటంటే ఇప్పుడు ఓల్డ్ సిటీ కాబట్టి కొద్దిగా ఓల్డర్ బిల్డింగ్స్ కూడా పెరిగిపోయినాయండి. ఢిల్లీయే కాదు ఎక్కడైనా కూడా ఈ అప్పుడప్పుడు సడన్గా పాత బిల్డింగ్ కూలిపోయింది అనుకుంటాం కదా, మనకి ప్రాబబ్లీ తెలియదు భూకంపం వచ్చి వెళ్ళిపోయిందని. కానీ కింద నేను చెప్పినట్టు 5 లక్షల భూకంపాలు వస్తూనే ఉంటాయి కదా, అది మనకి తెలియకపోయినా ఈ ఓల్డ్ బిల్డింగ్స్ కొన్నిసార్లు తట్టుకోలేవు. సో ఈ ఢిల్లీకి ఉన్న మెయిన్ ఛాలెంజ్ కూడా అదే, ఓల్డ్ బిల్డింగ్స్ చాలా పెరిగిపోయినాయి ఢిల్లీలో. సో ఒకవేళ ఈసారి ట్రెమర్స్ వస్తే, బిల్డింగ్స్ కూలిపోతున్నాయి ఇలాంటి వార్తలు వస్తే మాత్రం మీరు భూకంపం గురించి భయపడకండి, అది just because that building has gotten older. So ఇప్పుడు ఇండియాలో జోన్స్ చూసారు కదా, దానిలో తెలుగు స్టేట్స్ లేవండి. ఫార్చునేట్లీ జోన్ 4 కానీ జోన్ 5లో కానీ మనం లేము. మనం ఉన్నది జోన్ 2లో. డిస్ట్రక్షన్ స్కేల్లో కొద్దిగా లోవర్ ఎండే మనం ఉన్నాం, బోత్ ఆంధ్రప్రదేశ్ అండ్ తెలంగాణ. మళ్ళీ Tamil Nadu will be on a zone 3 or 4 అండి. అయితే ఇప్పుడు ఈ జోన్ 2లో కూడా కొన్ని ఏరియాస్లో కొద్దిగా భూకంపాలు ఎక్కువ తెలిసే అవకాశం ఉంటుంది. అవేంటో మనం చూద్దాం. మన తెలుగు రాష్ట్రాల హిస్టరీ చూస్తే భద్రాచలంలో 1969లో 5.7 ఎర్త్క్వేక్ రిజిస్టర్ అయిందండి. దాని ఇంటెన్సిటీ అంటే MMI scale level 4. అలాగే లటూర్లో 1993లో 6.2 ఎర్త్క్వేక్ రాగా ములుగులో 5.3 ఎర్త్క్వేక్ వచ్చింది. అలాగే ఒంగోలులో కూడా 1967లో ఒక మైనర్ ఎర్త్క్వేక్ వచ్చింది. ఇప్పుడు మీరు చూసారు కదా, ములుగుది 5.3 అయినా అది రీసెంట్గా వచ్చిందండి. అప్పుడు సోషల్ మీడియా అది ఎక్కువ అయిపోయేసరికి జనాలు భయభ్రాంతులయ్యి సోషల్ మీడియాలో పోస్ట్ చేయడం కానీ, అరే ఫ్యాన్ ఊగింది, లైట్ ఆన్ అయ్యి ఆఫ్ అయింది, ఇలాంటివి చాలా పోస్ట్ వచ్చి సోషల్ మీడియా ఫ్రెంజీ అనేది డెవలప్ అయింది. సో ఈ ములుగు ఇన్సిడెంటే కాదండి, ఇప్పుడు రీసెంట్గా తెలంగాణలో కూడా మైనర్ ఎర్త్క్వేక్ అది వచ్చి హైదరాబాద్లోని స్కై స్క్రేపర్స్లో కొంచెం ఫీల్ అయ్యారు. అప్పుడు కూడా సోషల్ మీడియాలో చాలా పోస్ట్ చేశారు. But one thing we should remember is comparatively we're in a much safer place. అది ఒకవేళ మీరు హైదరాబాద్ కన్సిడర్ చేస్తే హైదరాబాద్ అనేది ఒక డెక్కన్ ప్లాటూ మీద ఉంది. ఇప్పుడు ఈ టెక్టానిక్ ప్లేట్స్ ఉన్నాయి కదా, ఈ టెక్టానిక్ ప్లేట్స్ ఏవైతే ఉన్నాయో ఎర్త్ క్రస్ట్ పైన తిరుగుతూ ఉన్నాయి కదా, మూవ్ అవుతూ ఉన్నాయి. సో దీనికి ఏదన్నా అయితే పైన ఉన్న సర్ఫేస్కి తెలుస్తుంది. బట్ ఇప్పుడు హైదరాబాద్ సర్ఫేస్ ఎలా ఉందంటే ఇప్పుడు దీనిపైన ఒక లేయర్, దీనిపైన ఒక లేయర్, దీనిపైన ఒక లేయర్ యాడ్ చేయండి, అది Hyderabad surface. And first of all Hyderabad location ఉన్నది ఇంట్రా ప్లేట్ అండి, అంటే టెక్టానిక్ ప్లేట్కి ఎక్కడో మధ్యలో వస్తుంది. అది బార్డర్ లైన్కి ఏ కోసానా కూడా దగ్గరలో లేదు. హైదరాబాదే కాదు, మన తెలుగు రాష్ట్రాల్లో చాలా వరకు రీజియన్స్ కూడా బార్డర్కి ఏ మాత్రం దగ్గరలో లేవు. ఓన్లీ కొన్ని ఏరియాస్, కోస్టల్ ఏరియాస్ ఏవైతే ఉన్నాయో అవి కొద్దిగా ప్రాబబ్లీ బార్డర్కి కొన్ని వందల కిలోమీటర్ల దూరంలో ఉన్నాయని చెప్పొచ్చు. సో ఇప్పుడు తెలుగు రాష్ట్రాల్లో కూడా అసలు ఏ ఏరియాస్లో భూకంపాలు వచ్చే అవకాశాలు ఉంటాయో చూద్దాం. ముందుగా ఆంధ్రప్రదేశ్లో ఒంగోలులో భూకంపాలు రావడానికి కారణం అండి ఈస్టర్న్ ఘాట్స్కి బౌండరీలో ఉంది కాబట్టి, అలాగే ఈస్ట్ అండ్ వెస్ట్ గోదావరికి కూడా సేమ్ ఫినామినా ఉంటుంది. అంటే ఈ టెక్టానిక్ ప్లేట్స్ ఎప్పుడైతే గుద్దుకుని ఇండియా ఇక్కడికి వచ్చి యాడ్ అయిందో అప్పుడు కొన్ని ఫాల్ట్ జోన్స్ ఏర్పడ్డాయి కదా, దానిలో ఒకటి గోదావరి రివర్ బేసిన్. అందుకని లూజ్ సాయిల్ కూడా ఉండడం మూలంగా కొద్దిగా ఎర్త్ క్వేక్స్ అనేవి కొద్దిగా ఎక్కువ తెలిసే ఆస్కారం గోదావరి సైడ్ ఉన్న వాళ్ళకు ఉంటుంది. ఒక ఎగ్జాంపుల్ చెప్పాలంటే 2004లో ఇండియన్ ఓషన్లో సునామీ వచ్చినప్పుడు ఆంధ్రాకి అంత పెద్దగా ఎఫెక్ట్ అవ్వలేదు. బట్ స్టిల్ నెల్లూరు లాంటి కొన్ని ఏరియాస్లో వాళ్ళకి కొద్దిగా ఫ్యాన్ కదిలినట్టు కొద్దిగా లైట్గా షేక్ అనేది వాళ్ళకి తెలిసింది అప్పుడు కూడా. నెక్స్ట్ విజయనగరం అండి. విజయనగరం ఎందుకంటే ఈస్టర్న్ ఘాట్స్కి బౌండరీలో ఉంది కాబట్టి విజయనగరంలో కూడా కొద్దిగా ఇంకెక్కడన్నా ఎర్త్ క్వేక్స్ ఎక్కువ స్కేల్లో వస్తే కొద్దిగా వీళ్ళకు కూడా షేక్ అనేది తెలిసే ఆస్కారం ఎక్కువ. నెక్స్ట్ కృష్ణా డిస్ట్రిక్ట్, ఎందుకంటే మళ్ళీ సాయిల్ అండి, చాలా సాఫ్ట్ సాయిల్ ఉంటుంది కాబట్టి కృష్ణా డిస్ట్రిక్ట్లో మరీ ఇంకా బీభత్సమైన ఎర్త్క్వేక్ ఎక్కడన్నా వస్తే మన కృష్ణా డిస్ట్రిక్ట్లో ఖచ్చితంగా తెలిసే అవకాశాలు ఎక్కువ. అదే తెలంగాణకు వస్తే సేమ్ గోదావరి రివర్ బేసిన్ మీద ఉంది కాబట్టి భద్రాచలానికి ఎర్త్క్వేక్ తెలిసే అవకాశాలు ఉంటాయి. అలాగే ములుగు, ఖమ్మం, కొత్తగూడ, వరంగల్, మంచిర్యాల్ అండ్ లాస్ట్లో హైదరాబాద్, వీటికి కూడా కొద్దిగా లైట్గా తెలిసే అవకాశాలు ఎక్కువ. But either way Telangana and Andhra Pradesh are safer అండి ఫర్ ఎర్త్ క్వేక్స్. ఫ్లడింగ్ అనేది మనం బాగా ఎక్స్పీరియన్స్ చేస్తాము, బట్ ఎర్త్ క్వేక్స్ విషయానికి వస్తే we are considerably safer comparatively. And మన ఇండియన్ టెక్టానిక్ ప్లేట్ ఇంత యాక్టివ్ ప్లేట్ కాబట్టి ఒకవేళ వేరే చోట్ల భయంకరమైన ఎర్త్ క్వేక్స్ వచ్చినా కూడా ఆంధ్రప్రదేశ్ అండ్ తెలంగాణలో ఇప్పుడు నేను చెప్పిన ఏరియాస్లో కొద్దిగా తెలిసే అవకాశం ఉంటుంది. సో ఈ ఏరియాస్లో వాళ్ళు కొద్దిగా గట్టి బిల్డింగ్స్ కట్టుకుంటే ఏ ప్రాబ్లం లేదు. సో అదండి సంగతి. ఇలా ఎర్త్ క్వేక్స్ ఫామ్ అవుతాయి. అండ్ మన తెలుగు రాష్ట్రాల్లో పెద్ద ఎఫెక్ట్ లేకపోయినా we should know about earthquakes అండి, ఎందుకంటే ఎప్పుడు ఎలా ఉంటుందో మనకి తెలియదు. అండ్ ఆల్వేస్ రిమెంబర్, మీరు ఇప్పుడు తెలుగు రాష్ట్రాల్లో ఉన్నా బయట ఎక్కడ ఉన్నా కూడా There are certain ways in which you can escape. So ఒకవేళ ఎర్త్క్వేక్ వచ్చింది, ఇప్పుడు ఏం చేయాలి? మీరు హై రైజ్ బిల్డింగ్స్లో ఉంటే గబాల్న లిఫ్ట్ ఎక్కకండి, మెట్ల ద్వారా మెట్ల మార్గంలో బయటికి వచ్చేసేయండి as soon as possible. And మీరు వస్తున్నప్పుడు ఖచ్చితంగా ఒక దిండుని క్యారీ చేయండి. ఎందుకంటే ఈ ఎర్త్క్వేక్స్ జరిగినప్పుడు మెయిన్ కాజ్ ఆఫ్ డెత్ అనేది మనమేం భూమి లోపలికి పడిపోం కదా, మన మీద వస్తువులు పడతాయి, పడి మన మెడ ఇరిగిపోయో లేకపోతే తల బ్రేక్ అయ్యో ఇలాంటి రీజన్స్ మూలంగా ప్రాణాలు పోగొట్టుకుంటారు జనాలు. దాన్ని కూడా ప్రివెంట్ చెయ్యొచ్చు. సో ఏం చేస్తారంటే 1 or 2 pillows తెచ్చుకోండి. అండ్ ఏదన్నా ఒకటి పడుతోంది అని అనిపిస్తున్నప్పుడు, లేకపోతే మీరు బయటికి వెళ్ళిపోతున్నారు, నడుస్తున్నారు అండ్ పక్కనే బిల్డింగ్స్ కానీ చెట్లు కానీ ఉన్నాయనుకున్నప్పుడు ఆ దిండుని వెనకాల మెడ మీద వేసుకుని తల వంచి ఫాస్ట్గా పరిగెత్తుకుంటూ బయటికి వెళ్ళిపోతే ఆ డేంజర్ ఏదైతే ఉందో అది ఎఫెక్ట్ చేయదు అంతగా. ఎందుకంటే you'll still be able to save yourself, direct impact ఉండదు కాబట్టి. సో ఇదంతా ఎప్పుడండి, ఒక ఎర్త్క్వేక్ మహా అయితే 15 to 20 seconds వస్తుంది, వర్స్ట్ కేస్ 30 సెకండ్స్ వస్తుంది. ఈ 30 సెకండ్స్లోనే ఈ విధ్వంసం అంతా జరిగిపోతుంది. బట్ తర్వాత ఆఫ్టర్ షాక్స్కి కూడా we have to be prepared. So వచ్చి ఆగిపోయింది కదా అమ్మయ్య అయిపోయింది అనుకోకుండా బయటికి సేఫర్ ప్లేస్కి మీరు గబాలన వెళ్ళిపోండి. యూజువల్గా 5 to 15 minutes గ్యాప్లో ఆఫ్టర్ షాక్ స్టార్ట్ అయిపోతాయి రావడం. సో ఈ లోపల కనుక మిమ్మల్ని మీరు కొద్దిగా సేఫర్ ఏరియాకి తీసుకువెళ్తే it will be very helpful. అలాగే ఇప్పుడు మీరు ఎర్త్ క్వేక్ ప్రోన్ జోన్లో ఉంటే బెడ్కి చుట్టుపక్కల ఏమి అల్మరాలు కానీ ఏమి ఉండకూడదు, కబర్డ్స్ కానీ. సో అవి మీ మీద పడకుండా మిమ్మల్ని మీరు ప్రొటెక్ట్ చేసుకోగలుగుతారు. And if you are on the bed, stay on the bed, cover yourself with pillows అండి. So as much as possible మిమ్మల్ని మీరు ప్రొటెక్ట్ చేసుకోవడానికి కొద్దిగా సాఫ్ట్వేర్ కుషనీ మెటీరియల్ కనుక వాడగలిగితే that will be much more helpful. అలాగే ఇప్పుడు ఒకవేళ టేబుల్స్ ఏదన్నా ఉంటే, ఇప్పుడు గాజు టేబుల్స్ ఉంటే పొరపాటున కూడా ఆ గాజు టేబుల్స్ కిందకి వెళ్ళకండి, ఎందుకంటే అవి బ్రేక్ అయ్యే ప్రమాదం ఉంది పైన సీలింగ్ ఏదన్నా పడి. అదే ఇప్పుడు చెక్కది కానీ కొద్దిగా గట్టి వుడెన్ డైనింగ్ టేబుల్ కానీ ఇలాంటివి ఏదన్నా ఉంటే వాటి కిందకి వెళ్ళిపోయి ఆ రెండు కాళ్ళు పట్టుకుని కదలకుండా ఉంటే కూడా you will be able to save yourself. ఒకవేళ సీలింగ్ పడినా కూడా డైరెక్ట్గా మీ మీద పడకుండా అట్లీస్ట్ ఆ టేబుల్ అనేది కొద్దిగా మధ్యలో బ్యారియర్గా యాక్ట్ చేస్తుంది. అయ్యో ఇప్పుడు Andaman Nicobar Islands earthquake prone జోనా, అరే ఈ స్టేట్స్ అన్నీ కూడా ఎర్త్ క్వేక్స్ వస్తాయా, అయితే నేను ఖచ్చితంగా వెళ్ళను అక్కడికి, ఇలా పెట్టుకోకండి. ఎప్పుడు ఏ క్షణాన ఏమవుతుందనేది ఆ భగవంతుడికే తెలియాలి. సో మీరు జీవించడం అనేది ఆపేయకండి ఈ భయాలతో. ఎస్పెషల్లీ ఇలాంటి కంటెంట్ నేను ఎప్పుడైతే క్రియేట్ చేస్తానో, ఈ న్యాచురల్ డిజాస్టర్స్ కానీ ఇలా రీసెర్చ్ చేస్తున్నప్పుడు ఇంకా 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 ఆ దేవుడి మీద నమ్మకం అనేది పెరిగిపోతుంది. ఎందుకంటే ఇమాజిన్ అండి, ఇంత పెద్ద టెక్టానిక్ ప్లేట్ పైన మనం ఉన్నాము, అందులోనూ మన పాపులేషన్ ఎంత హై, ఇంత పాపులేషన్ డెన్సిటీతో ఇంత ఫాస్ట్ మూవింగ్ టెక్టానిక్ ప్లేట్ మీద మనం ఉన్నాము. అండ్ చుట్టుపక్కల మేజర్ టెక్టానిక్ ప్లేట్ యురేషియాది కానీ, ఆస్ట్రేలియన్ది కానీ, లేకపోతే ఆఫ్రికన్ది కానీ, we are covered all around by major tectonic plates. అలాగే మధ్యలో micro and mini tectonic plates. And still ఎర్త్క్వేక్స్ అనేవి అంత భయంకరంగా మన దేశానికి రావు. సో ఆయన చేయలేకుండా అది I don't think it is possible. So thank you and share this video with everyone and hope you like this content. And ఇలాంటి కాంటెంట్ ఇంకా మీ ముందుకు తీసుకురావాలి అంటే please do subscribe to my channel and leave a comment. మీరు ఎప్పుడన్నా ఎక్స్పీరియన్స్ చేశారా ఎర్త్క్వేక్స్ కానీ న్యాచురల్ డిజాస్టర్స్ ఇంకేదన్నా కానీ మీరు ఎక్స్పీరియన్స్ చేసి ఉంటే ఖచ్చితంగా నాకు చెప్పండి, ఎందుకంటే I enjoy reading these comments. So ఖచ్చితంగా ఒక కామెంట్ డ్రాప్ చేయండి. I would love to hear from you and I respond to. So మనం మన జీవితాల్ని షేక్ చేసేలా ఉండాలి, కానీ ఇంకా వేరే ఏ విషయాలు ఏ భయాల మూలంగా మనం షేక్ అవ్వకూడదండి. సో ఆ మెసేజ్తో I'll see you soon.